రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మీనరాశి వారి రాశి ఫలితాలు. మీనరాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పొరపాటున ఈ తప్పులు చేస్తే అడుక్కునే స్థాయికి వెళ్తారు. మీ మంచి కోరి చెప్తున్నా జాగ్రత్తగా ఉండండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, మీరు ఎలాంటి తప్పులు చేయకుండా ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే మీనరాశి వారికి ఈ సంవత్సరం ఏ పనులకు కలిసి వస్తుందో, ఏ పనులకు కలిసి రాదో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జ్యోతిష్య చక్రంలో మీనరాశి పన్నెండవ రాశి. ఈ రాశికి అధిపతి గురువు. పూర్వభాద్ర నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీ రాశిలోని మొదటి అక్షరము ది, దు, శం, ఝు, ధ, ధే, దో, ఛ, చి అయితే మీరు మీనరాశికి చెందుతారు. ఈ సంవత్సరం మీనరాశి వారికి కలిగే ఆదాయం ఐదుగా, అయ్యే ఖర్చు కూడా ఐదుగా ఉంది. ఈ సంవత్సరం మీనరాశి వారికి ఆర్థిక పరిస్థితి మధ్యస్థంగా ఉంటుంది. రాజ్యపూజ్యం మూడుగా, అవమానం ఒకటిగా ఉంది. అయితే ఈ సంవత్సరం మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉండబోతుంది. ఈ సంవత్సరం మీరు పరీక్షాకాలంగా ఉంటుంది. పనులు అన్నీ నెమ్మదిగా నడుస్తూ ఉంటాయి. మీరు బద్ధకంగా ఉంటే ఆ సంవత్సరం అంతా కూడా కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సంవత్సరం మీరు ఎంత కష్టపడినా ఫలితం శూన్యంగా ఉంటుంది. నిరాశ, నిస్పృహలతో జీవితం ఉంటూ ఉంటుంది. మీరు పనులను సకాలంలో పూర్తి చేసుకోకపోవటం వల్ల, ఇంటి బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించకపోవటం వల్ల మాటలు పడుతూ ఉంటారు. ఈ సంవత్సరం ఆర్థిక పరంగా అంతగా బాగుండదు. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటూ ఉంటాయి. అప్పులు కూడా తీసుకుంటూ ఉంటారు. మీకు రావలసిన ధనం ఆలస్యంగా వస్తుంది. ఈ సంవత్సరం మీరు ఇతరులకు డబ్బు సాయం అస్సలు చేయకండి. బంధువులకు కూడా డబ్బు సహాయం చేయకండి. మీ దగ్గర డబ్బు ఉంటే దానిని పక్కకు పెట్టండి తప్ప దానిని ఇతర ఖర్చులకు వాడకండి. ఈ సంవత్సరం వాహనాలు కొనడానికి మీకు అనుకూలంగా లేదు. ఇంకా ఈ సంవత్సరం కొన్ని సందర్భాలలో ఇబ్బందికి గురి అవుతూ ఉంటారు. వస్తువులను పోగొట్టుకుంటూ ఉంటారు. తెలియని శత్రువుల వల్ల ఇబ్బందికి గురి అవుతూ ఉంటారు. అన్నీ మీకే తెలుసు అని అనుకుంటే మిమ్మల్ని మీరే మోసం చేసుకున్న వారు అవుతారు. మీ అతి విశ్వాసం వల్ల మీరు కోరి సమస్యలను తెచ్చుకుంటూ ఉంటారు. ఇతరులు చెప్పే దానిని వింటే మీకు పెద్దగా సమస్యలు ఉండవు. ఈ సంవత్సరం మీరు ఆడవారి మాటలు వింటే వారి సలహాలను పాటిస్తే మంచిది. మీరు ఏ పని మొదలుపెట్టినా ఇంటిలోని ఆడవారి సలహాలను తీసుకోండి. ఆడవారి వల్ల మీ మనోవాంఛలు సిద్ధిస్తాయి. ఈ సంవత్సరం మీరు దొంగల వల్ల భయపడిపోతూ ఉంటారు. వాహనంపై వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా సరే ప్రయాణం అయినప్పుడు విలువైన వస్తువులు మీతో తీసుకొని వెళ్ళకండి. వస్తువులు జారి పడిపోతూ ఉంటాయి. మీరు ఆ వస్తువులను పోగొట్టుకునే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. పది మంది తిరిగే ప్రదేశంలో వస్తువులను, బ్యాగులను ఎక్కడ పడితే అక్కడ వదలకండి. ఈ సంవత్సరం మీరు ఇంటి వాతావరణం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. రక్తబంధువుల పీడలు, సోదర వర్గం వారితో విరోధములు తప్పవు. మీ సోదరుల వల్ల సమస్యలు వస్తాయి. కోర్టు కేసులో ఇరుక్కునే అవకాశం కూడా ఉంది. ఆస్తి నష్టం వంటివి జరగవచ్చు. మీనరాశికి చెందిన పురుషులు భార్యను జాగ్రత్తగా చూసుకోవాలి. మీ భార్య ఆరోగ్యం క్షీణిస్తుంది. ఈ సంవత్సరం మీరు ప్రతి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆస్తికి సంబంధించిన విషయంలో, కుటుంబానికి సంబంధించిన విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ముఖ్యంగా తల్లిదండ్రులను, పెద్దవారిని అవమానపరచకండి. అలా చేయటం వల్ల శని భగవానుడికి మరింత కోపం వస్తుంది. ఈ సంవత్సరం మీరు ఎవరినీ దూషించకుండా ఉండాలి. న్యాయంగా ఉండాలి. సోమరితనాన్ని వదిలి మీ పనిని మీరు చేసుకోవాలి. మీనరాశికి చెందిన స్త్రీలకు ఈ సంవత్సరం సవాళ్లు అధికం అవుతాయి. మీ మాటకు విలువ ఉండదు. మిమ్మల్ని గౌరవించిన వారే అవమానపరుస్తూ ఉంటారు. నమ్మక ద్రోహం చేస్తారు. కుటుంబంలో అశాంతి, ఆరోగ్య భంగాలు తప్పవు. మీ దాంపత్య జీవితంలో సమస్యలు పెరుగుతాయి. అనుమానం పెరిగే అవకాశం కూడా ఉంది. విడిపోయే పరిస్థితికి దారితీస్తాయి. మాతృ పితృ వంశ సూతకములు, అశుభవార్తలు వింటారు. గర్భిణీ స్త్రీలు పిల్లలు పుట్టాలని ట్రీట్మెంట్ తీసుకునేవారు ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలకు ఈ సంవత్సరం ఆపరేషన్ తప్పదు. మీరు జాగ్రత్తగా ఉండకపోతే గర్భస్రావం అంటే అబార్షన్ వంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మీనరాశికి చెందిన వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ సంవత్సరం కలిసి వచ్చే కాలంగానే ఉంటుంది. వివాహం కాని వారికి బంధువుల వల్ల కానీ, తెలిసిన పెద్దవారి వల్ల కానీ వివాహం ఫిక్స్ అవుతుంది. కొత్త బంధాలు ఏర్పడతాయి. ఇక ఉద్యోగాలు చేసే మీనరాశి వ్యక్తులకు ఈ సంవత్సరం మధ్యస్థంగా ఉంటుంది. పని భారం పెరుగుతుంది. మీ తోటి ఉద్యోగులు మీకు సహాయం చేయలేకపోతారు. అందరూ మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. ఉద్యోగాలు చేసేవారికి ఈ సంవత్సరం మనశ్శాంతి కరువవుతుంది. ఏదో ఒక సమస్య పీడిస్తుంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రమోషన్స్ అందుకోవటం కష్టమే. కోర్టుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ప్రైవేట్ కంపెనీల్లో వర్క్ చేసేవారు బాగా శ్రమించాలి. టీం వర్క్ చేసేవారు సకాలంలో పనిని పూర్తి చేసుకోవాలి. మీరు తీసుకున్న వర్కును ఇష్టంతో కంప్లీట్ చేయగలిగితే మీకు సమస్యలు ఉండవు. మీరు ఎంత కష్టపడినా ఫలితం రాకపోవచ్చు. కానీ చివరిలో ఏదో ఒక మంచి జరుగుతుంది. దైవంపై భారం వేసి మీరు మీ ప్రయత్నాలు చేయండి. ఫలితాల గురించి ఎక్కువగా ఆలోచించకండి. నిరుద్యోగులకు, గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేసే వారికి ఈ సంవత్సరం కూడా నిరాశే మిగులుతుంది. నచ్చిన కంపెనీలో జాబ్ రావటం కష్టమవుతుంది. మీరు ఆశించినంత శాలరీ దక్కదు. ఈ సంవత్సరం మీకు ఆదాయం అంతంత మాత్రంగా ఉంది కాబట్టి ఏదో చిన్న జాబ్ ఆఫర్ వచ్చినా జాయిన్ అవ్వండి. వచ్చిన అవకాశాలను వదులుకోకండి. ఈ సంవత్సరం ఉద్యోగాలు చేసేవారు జీవితంలో స్థిరత్వం పొందలేరు.
వ్యాపారాలు చేసే మీనరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఈ సంవత్సరం వ్యాపారాలు చేసే కొంతమంది వ్యక్తులకు అనుకూలంగా, మరి కొంతమంది వ్యక్తులకు నష్టాలు కలిగించేలాగా ఉంది. కిరాణా వ్యాపారస్తులకు బాగుంటుంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారస్తులకు కూడా బాగానే ఉంటుంది. సరుకులు నిల్వ చేసే వారికి అంతంత మాత్రంగానే ఉంటుంది. కష్టాలు తప్పవు. షేర్ మార్కెట్లో ఉన్నవారికి ధన నష్టం కలుగుతుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవారికి మధ్య విభేదాలు వస్తాయి. మాట పట్టింపుల వల్ల విడిపోతారు. కాంట్రాక్ట్ వర్క్ చేసేవారికి పర్వాలేదు, కానీ మీకు కావలసిన కాంట్రాక్ట్ను ఇతరులు పొందుతారు. కొత్త వ్యాపారాలు చేయడానికి అనుకూలంగా లేదు. వ్యాపార అభివృద్ధి పనులు నిదానంగా సాగుతూ ఉంటాయి. లాభాలను కూడా మీరు త్వరగా పొందుకోలేరు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి బాగుంటుంది. పట్టుదలతో మీరు మీ సవాళ్లను అధిగమించాలి. ఇక వ్యవసాయదారులకు ఈ సంవత్సరం రెండు పంటలు మంచి లాభాలను ఇస్తాయి. పంట దిగుబడి బాగుంటుంది. మీకు పంట పరంగా మంచి లాభాలు రాకపోయినప్పటికీ పెద్దగా నష్టాలు మాత్రం ఉండవు. కొంతమేర నిలదొక్కుకోగలుగుతారు. చేప, రొయ్య చెరువులు ఉన్నవారికి అనుకూలంగా ఉంది. కోళ్ల ఫారం నడిపే వారికి కూడా బాగుంటుంది. పండ్ల తోటలు ఉన్నవారికి లాభాలు కలుగుతాయి. కౌలుదారులకు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంత మేలు జరుగుతుంది. ప్రభుత్వం నుండి సహాయం పొందగలరు. పంట పొలాలు, తోటలు ఉన్నవారికి బాగానే ఉంటుంది. ఈ సంవత్సరం మంచి కాలంగా ఉంటుంది. ఇక మీనరాశికి చెందిన విద్యార్థుల విషయానికి వస్తే ఈ సంవత్సరం మీనరాశికి చెందిన విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులతో, ఉపాధ్యాయులతో సరిగ్గా ప్రవర్తించాలి. ఇచ్చిన వర్కును సకాలంలో పూర్తి చేసుకోవాలి. శని, రాహు గ్రహాల ప్రభావం మీకు అనుకూలంగా లేనందువల్ల జ్ఞాపక శక్తి తగ్గుతుంది. మంచి మార్క్స్ పొందలేరు. చదువుపై శ్రద్ధ తగ్గుతుంది. మీ మిత్రులు చేసిన తప్పుల వల్ల మీరు తిట్లు తింటారు. ఇతర వ్యాపకాలు పెరుగుతాయి. మనస్సు స్థిమితంగా ఉండదు. బద్ధకము, చెడు స్నేహాల వల్ల కెరియర్ దెబ్బతింటుంది. కొన్ని సబ్జెక్ట్స్ ఫెయిల్ అవుతూ ఉంటారు. ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకు సాధించలేరు. బెట్టింగ్ వంటిపై ఆసక్తి పెంచుకుంటే నష్టపోతారు. బెట్టింగ్, పార్టీల వల్ల జైలుకి వెళ్తారు. మీరు డ్రైవింగ్ చేస్తూ పోలీసులకు దొరికిపోతారు. అతివేగం వల్ల కానీ, తాగి వాహనం నడపడం వల్ల కానీ పోలీసులకు దొరుకుతారు. తల్లిదండ్రుల మాటలను వినండి. వారిని కష్టపెట్టకండి. మిత్రులతో కలిసి దూర ప్రయాణాలు చేయటం అంత మంచిది కాదు. ఇక క్రీడారంగంలో ఉన్న మీనరాశి వ్యక్తులకు ఈ సంవత్సరం బాగుంటుంది. విజయాలు పొందుతారు. గుర్తింపును సాధిస్తారు. నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయిలో సెలెక్ట్ అవుతారు. క్రీడారంగంలో జాయిన్ అవ్వాలని అనుకునే వారికి ఇది మంచి సమయం. ఇక కళారంగంలో ఉన్నవారికి అంటే సినీ, సీరియల్ ఇండస్ట్రీలో ఉన్నవారికి తగిన ప్రోత్సాహం లభించదు. సింగర్, డైరెక్టరు, ప్రొడ్యూసర్లకు, ఇతర టెక్నీషియన్స్కి అవకాశాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. అవమానాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థిక నష్టాలు ఎదుర్కొంటారు. కానీ చివరిలో అవార్డ్స్ పొందుతారు. రాజకీయ రంగంలో ఉన్న మీనరాశి వ్యక్తులకి ఈ సంవత్సరం కొద్దో గొప్ప బాగుంటుంది. ప్రజలలో పేరు ప్రఖ్యాతలను పొందగలుగుతారు. ఏదో ఒక పదవి లభిస్తుంది. మీరు నమ్మిన వారే మీకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటారు. మీకు రావాల్సిన పదవులు రాకుండా కొందరు అడ్డుకుంటారు.
ధనం విపరీతంగా ఖర్చవుతుంది. మీకంటే తక్కువ వారితో ఇబ్బందులు పడుతూ ఉంటారు, గొడవలు ఎదుర్కొంటారు. మీనరాశి వారు ఈ సంవత్సరం కెరియర్ పరంగా ఎదగడానికి ఎదుర్కొనే సమస్యలు ఒక ఎత్తు అయితే, ఆరోగ్యపరంగా ఎదుర్కొనే సమస్యలు ఒక ఎత్తు. ఈ సంవత్సరం మీరు బాగా ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. మీ ఆరోగ్యం జాగ్రత్త. మీ అతి ఆరోగ్య జాగ్రత్త మీకు ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. గ్యాస్ ట్రబుల్, బీపీ, షుగర్, ఉదర సంబంధిత వ్యాధులతో బాధపడతారు. ఆల్రెడీ ఈ సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నట్లయితే మరింత జాగ్రత్తలు తీసుకోవాలి. ఆడవారు తమ ఆరోగ్యంపై బాగా శ్రద్ధ తీసుకోవాలి, లేదంటే ఆపరేషన్ వరకు దారితీస్తుంది. ఈ సంవత్సరం మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి, ఆరోగ్య సమస్యలు తగ్గించుకోవడానికి డబ్బును బాగా ఖర్చు చేస్తారు. ఈ సంవత్సరం మీరు ప్రతి విషయం గురించి లోలోపల భయపడుతూ ఉంటారు. ఈ సంవత్సరం మీకు పెద్దగా అనుకూలంగా లేదు. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకండి. ఎవరికీ మీ విషయాలు చెప్పకండి. ఆన్లైన్ స్నేహాలను నమ్మకండి. బెట్టింగ్ గేమ్స్కు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ సంవత్సరం మీకు రాహు శని గ్రహాల సంచారం వల్ల కష్టకాలంగా ఉంటుంది. మంగళ మరియు శనివారాల నియమాలను పాటించాలి. పెద్దలను గౌరవించాలి. శనిగ్రహానికి తైలాభిషేకం చేయాలి. శనివారం కానీ శని త్రయోదశి రోజు కానీ నల్లని ద్రాక్ష పండ్లు, నలుపు లేదా నీలిరంగు వస్త్రాలను మంత్రపూర్వకంగా పేద బ్రాహ్మణునికి దానం చేసి అన్నదానం చేయాలి. ఈ సంవత్సరం మీరు శనిగ్రహ దోషం తొలగించుకోవడానికి శాంతులు చేయించుకోవాలి. ప్రతిరోజు లింగాష్టకము, శివాష్టకము, శివస్తోత్రము వంటివి పఠించాలి. శనివారం కాకికి నువ్వుల ఉండను కానీ నువ్వుల పొడి చేసిన అన్నాన్ని కానీ పెట్టండి. ఇలా చేస్తే శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది, ఆటంకాలు తొలగిపోతాయి. మరి మీనరాశికి చెందిన వారందరూ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలను కూడా తీసుకోండి. ఇక ఈ సంవత్సరం మీకు జనవరి నెల నుండి డిసెంబర్ నెల వరకు ఎలా ఉంటుందో, ఏ నెల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాము. జనవరి నెల. ఈ నెలలో కోపం పెరుగుతుంది. ప్రతి చిన్న విషయానికి ఉద్రేకపడుతూ ఉంటారు. శారీరక గాయాలు, కుటుంబంలో మాటామాటా పట్టింపులు, అలసట, వ్యవహార భంగములు, ఆర్థిక లావాదేవీలు బాగుండును. ఇతరుల వ్యవహారాలలో జోక్యం వల్ల నష్టపోతారు. భార్యతో కలహాలు, చెయ్యు వృత్తి వ్యాపారాలు అంతగా బాగుండవు. నూతన వస్త్ర వస్తు ప్రాప్తి, చిరకాల మిత్రులను కలుసుకుంటారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు. ప్రయాణాలు చేసేటప్పుడు ఇబ్బందులు మాత్రం తప్పవు. ఇక ఫిబ్రవరి నెల. ఈ నెలలో కూడా మానసిక సమస్యలు తప్పవు. మనశ్శాంతి ఉండదు. శారీరక సుఖం లోపిస్తుంది. ఆరోగ్య భంగములు తప్పవు. రక్తం కళ్ళజూస్తారు. వాహన ప్రమాదములు, ప్రతి చిన్న విషయానికి ఆందోళన, కలత, సోదర మూలక విరోధములు, వ్యవహార భంగములు, భార్యతో సరైన అవగాహన ఉంటుంది. వివాహాది శుభకార్యాలకు హాజరగుతురు. శుభమూలక ధన వ్యయము, వ్యసన మూలకంగా కొంత నష్టము, నేత్ర శిరో ఉష్ణ జ్వర పీడలు తప్పవు, నష్టం జరుగుతుంది. మార్చి నెల. ఈ నెలలో జన్మంలో అధిక గ్రహ సంచారం వల్ల ఆరోగ్యం బాగుండదు, మనస్థిమితం ఉండదు, ఊహించని సమస్యలు ఎదుర్కొంటారు. పనుల యందు ఆటంకములు. విద్యార్థులు పరీక్షలు బాగానే వ్రాయుదురు. జ్ఞాపక శక్తి ఉంటుంది. బంధుమిత్రులతో కలహములు, గృహ మార్పులు, చేయు వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రమే. ఉద్యోగస్తులకు స్థానచలనము, ఆర్థిక లావాదేవీలు అనుకూలించవు. వివాహాది శుభకార్యాలకు హాజరగుదురు. ప్రయాణాలయందు నష్టము తప్పదు. ఏప్రిల్ నెల. ఈ నెలలో ప్రథమార్థం కొంత ఇబ్బందులు, శారీరక శ్రమ, అలసట, ఆరోగ్య భంగములు, సమస్యల వలన ఇబ్బందులు, బంధుమిత్ర విరోధములు, వాహన ప్రమాదములు, దొంగతనములు, స్త్రీ విరోధాలు, అనవసరంగా మాటలు పడుట, భయాందోళనలు కలిగించు సంఘటనలు, బద్ధకము, అకాల భోజనము. ద్వితీయార్థం కొంతమేర బాగుంటుంది. చెయ్యి వృత్తి వ్యాపారాలు కొంతవరకు లాభించును. ఆర్థిక సమస్యలు ఒక కొలిక్కి వచ్చును. మిత్రుల సహాయ సహకారాల వలన కొన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. అధికారుల అనుగ్రహం కలుగును. మే నెల అన్ని రంగాల వారికి చెయ్యి వృత్తి వ్యాపారాల యందు రాణింపు ఉంటుంది. ఆరోగ్య లాభాలు, ఆదాయం బాగుండును. సాహస నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. శత్రుజయము, వాహన సౌఖ్యము, గృహంలో శుభకార్యములు, సంతాన సౌఖ్యము, స్త్రీమూలక లాభములు, పెద్దవారి పరిచయాలు, దూర ప్రయాణాలు లాభించును. వివాహాది శుభకార్యములకు హాజరగుదురు. ప్రతి విషయంలోనూ కూడా ధైర్యంతో ముందుకు పోగలరు. గృహ నిర్మాణాది కార్యాలు కలిసి వచ్చును. జూన్ నెల మీ మాటకు తిరుగుండదు. వ్యవహార జయము, ధనలాభము, రావాల్సిన బాకీలు చేతికందును. నూతన వస్తు ప్రాప్తి, స్థిరాస్తులు వృద్ధి, భూ సంబంధ వ్యవహారములయందు పాల్గొనుట, గృహ సౌఖ్యము, విందులు, వినోదాలు, రాజకీయంగా అధికారులను కలుసుకుంటారు. ఇతరుల పనులకు ఎక్కువ సమయం వినియోగిస్తారు. అన్ని రంగముల వారికి బాగుండును. వ్యవహార జయము, ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉండును. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. జూలై నెల. ఈ నెలలో కూడా అనుకూలం. అన్ని రంగాల వారికి అన్ని విధములుగా బాగుంటుంది. వృత్తి వ్యవహారాల యందు మీదే పైచేయి. ధనలాభము, ఆరోగ్య లాభము, మిత్రలాభము, బంధుమిత్ర సంతోషాదులు, వాహన సౌఖ్యము, సంతాన సౌఖ్యము, శత్రుజయము, స్త్రీ సౌఖ్యము, సంఘంలో కీర్తి లాభము, పుణ్యనది స్నానము, దైవ దర్శనములు, ప్రయాణ సౌఖ్యము, కోర్టు వ్యవహారాలు అనుకూలించును. గతంలో ఉన్న సమస్యలు మబ్బు వీడినట్లుగా వీడిపోవును. జీవనం ఉల్లాసంగా ఆనందంగా ముందుకు సాగుతుంది.
ఆగస్టు నెల అందరికీ అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండవు. మీ మాటకు గుర్తింపు ఉండదు. పనుల యందు వ్యతిరేకత, ఆర్థిక లావాదేవీలు ఇబ్బంది, మనోధైర్యం కోల్పోతూ ఉంటారు. గృహంలో సంతోషము, కీర్తి, లాభము, ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకునుట, విందులు వినోదాలు, ఇతరులను పరామర్శలు చేయుట, మాతృవర్గ సూతకములు, రుణాలు చేయుదురు. అవమానకర సంఘటనలు, కుజ ప్రభావం వలన మీకు కోపం అధికమగును. ప్రతి చిన్న విషయానికి ఉద్రేకపడుతూ ఉంటారు. మీ మాటలే మీ పనులకు ఆటంకము కలిగించును. భార్య కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుంది. సెప్టెంబర్ నెల కుజ ప్రభావం వల్ల అనేక సమస్యలు ఏర్పడును. ఆరోగ్య భంగము, ధనమునకు ఇబ్బందులు, మనోధైర్యం కోల్పోవుదురు. వాహనాలు రిపేరు, గృహంలో అశాంతి, దూర ప్రయాణాలు, చికాకులు కలిగించే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వ్యవహారాలు ఆగిపోవును. సంతానం ద్వారా పీడలు, వాహన ప్రమాదములు, శారీరక సమస్యలు, ఉష్ణ జ్వర పీడలు, సోదర విరోధములు, భూ సంబంధ వ్యవహారములలో నష్టాలు, ప్రభుత్వ ఉద్యోగులకు గృహ మార్పులు, స్థాన మార్పులు జరుగుతూ ఉంటాయి. అక్టోబర్ నెల ఉద్రేకంగా మాట్లాడుట, ప్రతి చిన్న విషయానికి ఆందోళన, చికాకులు కలిగించు సంఘటనలు, శారీరకంగా గాయాలు, వాహన ప్రమాదాలు, బంధుమిత్ర విరోధాలు, భార్యతో కూడా గొడవలు, శత్రుభయము, పనులు స్తంభించుట, ఆర్థిక సమస్యలు కూడా వెంటాడును. ధనం మంచినీళ్ళ వలె ఖర్చగును. జాగ్రత్త అవసరం. ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి వ్యవహరించాలి. కొన్ని విలువైన వస్తువులను పోగొట్టుకుంటూ ఉంటారు. లేనిపోని అపనిందనలు మోయవలసి వచ్చును. నవంబర్ నెల ప్రథమార్థంలో ఆరోగ్య భంగాలు, ఆర్థిక ఇబ్బందులు, రుణాలు చేయవలసి వచ్చును. మాట్లాడితే విరోధములు, సోదరులతో కలహాలు, పితృ మాతృ కలత్ర వర్గీయుల సూతకములు, పరామర్శలు చేయుట, మనస్థిమితం ఉండదు. చికాకులు, ఆందోళనలు కలుగును. స్త్రీ మూలక విరోధాలు, శిరోనేత్రపీడలు, ఔషధ సేవ ద్వితీయార్థంలో బాగుండును. వృత్తి వ్యాపారాలు రాణించును. ఆర్థికంగా నిలదొక్కుకుంటూ ఉంటారు. భార్యతో చిన్న చిన్న మాట పట్టింపులు కలుగును. వ్యతిరేకత. డిసెంబర్ నెల ఈ నెల గ్రహ సంచారం బాగుంటుంది. చేయు వృత్తి వ్యాపారములు రాణించును. ఉద్యోగులకు స్థాన మార్పులు, గృహ మార్పులు, సమస్యలు తీరును. వాహన లాభం, సంతానం ద్వారా లాభాలు, నమ్మిన వారి వల్ల లబ్ధి చేకూరును. ధనలాభము, ప్రభుత్వ సంబంధ వ్యవహారాల యందు జయం. గత రెండు నెలలుగా పడుతున్న బాధలు తొలగును. సమస్యలు పరిష్కారమగును. ఆర్థిక లావాదేవీలు బాగుండును. భార్యాభర్తల మధ్య సరైన అవగాహనతో ముందుకు పోగలరు. సౌఖ్యం కలుగుతుంది. ఇవి మీనరాశి వారి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రాశి ఫలితాలు.